దేశీయ ద్విచక్ర వాహన రంగంలో టీవీఎస్ ఎప్పటి నుంచో ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న సంస్థ. దానికి కారణం నమ్మకమైన ఇంజన్, అందుబాటులో ఉండే ధరలు, మైలేజ్ విషయంలో కస్టమర్లను నిరాశపరచని మోడల్స్. వీటిలో టీవీఎస్ రైడర్ అనేది ఒక ప్రత్యేకమైన మోడల్. 2021లో మార్కెట్లోకి అడుగుపెట్టిన ఈ బైక్ తక్కువ సమయంలోనే బైక్ ప్రియుల మనసు దోచుకుంది. రోజువారీ ఉద్యోగాలు, కాలేజీకి వెళ్ళడం, షాపింగ్ లేదా చిన్నపాటి ట్రిప్లు వంటి ప్రతి అవసరానికి ఇది సరైన సెలక్షన్గా మారింది. పెట్టిన ప్రతి రూపాయికి తగిన మైలేజ్ ఇచ్చే రైడర్ పర్ఫార్మెన్స్ విషయంలోనూ వినియోగదారులను ఆకట్టుకుంటూనే ఉంది. యువతరానికి నచ్చే స్పోర్ట్స్ డిజైన్, ఆధునిక ఫీచర్లు దీని డిమాండ్ను మరింతగా పెంచాయి. తాజాగా రైడర్ ఒక మైలు రాయిని దాటింది. ప్రారంభించిన నాలుగేళ్లలోనే 1.6 మిలియన్ యూనిట్లు విక్రయించబడింది. ఈ నెల వరకు 16,04,355 యూనిట్లు అమ్ముడవగా, మొత్తం అమ్మకాల్లో 1.35 మిలియన్ యూనిట్లు దేశీయ మార్కెట్లోనే జరిగాయి. అలాగే కంపెనీ దాదాపు 2 లక్షల యూనిట్లు ఎగుమతి చేసి తన గ్లోబల్ ప్రెజెన్స్ను కూడా పెంచుకుంది. రైడర్ ఒక్కదాని అమ్మకాలే టీవీఎస్ కంపెనీ మొత్తం మోడల్ సేల్స్లో 39% వాటాను సాధించడం గమనార్హం కూడా. ఇక టీవీఎస్ పోర్ట్ఫోలియోలో ఇది అత్యంత కీలకమైన మోడల్గా నిలిచిందనే చెప్పాలి. Hero Xtreme 125R, Bajaj Pulsar N125 వంటి బలమైన పోటీదారులు ఉన్నా కూడా రైడర్ డిమాండ్ తగ్గడం లేదంటే దాని ప్రాముఖ్యత, కస్టమర్లు దానిపై పెట్టుకున్న నమ్మకాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ విజయానికి ప్రధాన కారణం ఆకర్షణీయమైన లుక్, ఆధునిక ఫీచర్లు, మైలేజ్, పర్ఫార్మెన్స్. వీటన్నిటి కలయికతో రైడర్ 125 CC సెగ్మెంట్లో ఒక గేమ్ చేంజర్గా నిలిచింది. 124.8 CC air and oil cooled 3V ఇంజన్తో నడిచే ఈ బైక్ 7500 RPM వద్ద 11.2 BHP శక్తిని కలిగి ఉంది. ఇక 5 స్పీడ్ ట్రాన్స్మిషన్తో కలిపి ఇది 99 కిలోమీటర్ పర్ అవర్ గరిష్ట స్పీడ్ని అందుకోగలదు. రోజువారీ వాడకానికి మాత్రమే కాదు, స్పీడ్ అండ్ మైలేజ్లో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఉండే ఒక పర్ఫెక్ట్ ప్యాకేజీ ఇది. 67 కిలోమీటర్ పర్ లీటర్ అనే గణాంకాన్ని ఇది బలంగా చేసి చూపిస్తుంది కూడా. సో ఈ సెగ్మెంట్లో GST అమల్లోకి వచ్చిన తర్వాత సేల్స్ విపరీతంగా పెంచుకుంది రైడర్. దీంతో పాటుగా ఇటీవల చూసుకుంటే రైడర్ కొత్తగా ఐజీఓ వేరియంట్ని కూడా తీసుకువచ్చింది. ఈ బైక్లో తొలిసారి ఐజీఓ అసిస్ట్ టెక్నాలజీని ఉపయోగించారు. సెగ్మెంట్ ఫస్ట్గా వచ్చిన బూస్ట్ మోడ్ దీని హైలైట్. దీని సహాయంతో రైడర్ 0 to 60 స్పీడ్ని కేవలం 5.8 సెకండ్స్లోనే అందుకోగలదు. అదే సమయంలో ఇంధన సామర్థ్యంలో కూడా 10% మెరుగుదలను చూపించింది. లుక్ పరంగా కూడా రైడర్ ఐజీఓ కొత్త మేకోవర్గా నిలిచింది. సో ఇంకెందుకు ఆలస్యం, రైడర్తో పాటు రైడర్ ఐజీఓపై కూడా మీరు కూడా షోరూమ్కి వెళ్ళి ఓ లుక్ వేయండి.